సంగారెడ్డి నాందేడ్ హై వే నా హయాంలో చేశాను. తెలంగాణ బిల్లు పాస్ చేయించడంలో నా పాత్ర ఉంది అని తెలిపారు సురేష్ షెట్కార్. తాను ఎంపీగా ఉన్న సమయంలో సోనియా గాంధీని ఒప్పించి మెప్పించి తెలంగాణ బిల్లు పాస్ చేయించడంలో తన పాత్ర ఉందని జెడ్హెచ్పీ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ అన్నారు. పిట్లం అంబేద్కర్ చౌరస్తా వద్ద కార్నర్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేండ్లు ఎంపీగా ఉన్న బీబీ పాటిల్ పార్లమెంటు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మరి తెలంగాణ తెచ్చుట్లో నా పాత్ర కూడా ఉందని కూడా మీకు సవినయంగా మనం చెప్తా ఉన్నా. మరి ఇదే బీబీ పాటిల్ గారు రెండు సార్లు టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏమో తెలంగాణ కోసం చేసిండు బీబీ పాటిల్. ఆయన ఒక వ్యాపారవేత్త, ఒక కాంట్రాక్టర్. రెండు సార్లు మన జూకల్ నియోజకవర్గంలో ఆయన మంచి మెజార్టీ ఇచ్చారు. రెండు సార్లు మంచి మంచి మెజార్టీ ఇచ్చారు. పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు వేల మెజార్టీ ఆయన కోటేసి మీరు గెలిపించారు. మరి గెలిపిస్తే బీబీ పాటిల్ గారు ఏం చేసినారు పదిహేను వేలు? మరి మీకు ఏమని చేసిందా? మీకు కనిపించిందా? మరి ఏమైనా అడిగిందా? మరి అందుకనే నేను మరి అందుకే బీబీ పాటిల్ చేయని విషయాలు మరి మీ ఎంపీగా ఈ నేషనల్ హైవే రోడ్ ఉంది కదా, ఇది మన సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్డు, నేను ఎంపీగా తెచ్చిన ఘనత మీ ఎంపీగా సురేష్ షెట్కార్కు ఉందని చెప్తా ఉన్నాను. ఈ కాగితం తెచ్చిన ఈ కాగితం ఈ gazette, government of India gazette ఇది. ఏదంటే ఈ రోడ్డు ఎవరు తెచ్చినా బీబీ నేను తెచ్చిన అంటాడు. అరే నీవేం తెచ్చినావు బాబు, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ gazette government of India gazette ఉన్నది, నేను రాసింది ఉన్నది, ఎవరు ఏ కాలంలో ఎవరు ఇచ్చిందని. మరి ఆ చేయడం వల్లనే మరి ఆయన ఆలస్యం చేసిండు. ఇంకా రెండు పదిహేను ఉండే ఐదు ఆరు నెలలకు కావాల్సిన పని పదిహేను అయింది అది. మరి రోడ్డు తెచ్చిన ఘనత కూడా మనది. మరి ఎన్నో కార్యక్రమాలు ఆనాడు అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ రైల్వే నేను మర్చిపోతున్నా, నేను కార్యక్రమం లేదు, అభివృద్ధి లేదు. మరి తన స్వలాభం కోసం ఈరోజు బీజేపీ పార్టీలో చేరి ఆ దేవుని పేరు మీద ఓట్లు పడతాయని. అయ్యా దయచేసి మీకు అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశం ఒక సెక్యులర్ దేశం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇప్పుడే పులదన లేచినాం, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక రాజ్యాంగం రచించినాం మనం. అందరు అన్ని మతాలకు సమానం ఉన్నది. హిందువులు గాని, ముస్లింలు గాని, క్రిస్టియన్ గాని, సిక్కులు గాని అందరికీ సమాన మన రాజ్యాంగం ఇచ్చింది.
మరి అటువంటి రాజ్యాంగం మనం కాపా కాపాడుకునే వాళ్ళ బాధ్యత మన అందరిది. కానీ మోదీ గారు ఏమంటారు ఇప్పుడు? అబ్కి బార్ చార్తో పార్ అంటున్నారు. ఎందుకు? మన రాజ్య అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మార్పు తేవాలా, ఈ రిజర్వేషన్లను తీసేయాలన్నది ఆయన ముఖ్య ఉద్దేశం. మరి ఇవన్నీ విషయాలు మీరు గ్రహించండి. మరి రేపు రేపు బీబీ పాటిల్ గారు కావాలన్నా మరి ఏంటి మీకు ఇప్పుడు కూడా ఇంకా ఇంకా ఆయన చెప్పాడు. మరి మీ సురేష్ షెట్కార్ తెలంగాణ తెచ్చిన సురేష్ షెట్కార్ కావాలన్నా, నేషనల్ హైవే తెచ్చిన సురేష్ షెట్కార్ కావాలన్నా, రైల్వే లైన్ కోసం ప్రయత్నం చేసిన సురేష్ షెట్కార్ కావాలన్నా, మరి కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, మరి మీరంతా గుర్తించి మరి పదమూడో తారీఖు ఐదేళ్ళు ఐదేళ్ళు మేము అధికారంలో ఐదేళ్ళు ఇంకా మనం అధికారం ఉంటున్నాం. మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకున్నారు. మరి ఆయనతో పాటు చేదోడు వాదోడుగా నేను ఎంపీగా గెలిస్తే మన పిట్లం కానీ మా జూకల్ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి పదంలో తీసుకోవడానికి మేము ఇద్దరం ప్రయత్నం చేస్తాం. తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, ఈసారి పిట్లం మండలం నుంచి భారీ మెజార్టీతోని మీరు గెలిపిస్తారని మా మా లక్ష్మీకాంత్.